మన జీవితంలో అనుకోని సంక్షోభం ఎదురైనప్పుడు మనం ఎలా స్పందిస్తాం? చరిత్రలోనే అత్యంత గొప్ప నాయకత్వ పాఠాల్లో ఒకటి ఊహించని ఒక చోటు నుంచి వచ్చింది. అదేంటంటే ఒక చీకటి చెరసాల. ఈరోజు మనం ఒక ఖైదీ కథ తెలుసుకోబోతున్నాం. అతను కేవలం కలలకు అర్థం చెప్పి ఒక మహాసామ్రాజ్యాన్నే కాపాడి ఆ దేశానికి ప్రధానమంత్రిగా ఎలా ఎదిగాడో చూద్దాం. ఇది విశ్వాసానికి, అద్భుతమైన ముందుచూపుకి సంబంధించిన కథ. సరే, ఈ కథ ఎక్కడ మొదలైందంటే ప్రాచీన ఐగుప్తులో. అది కూడా దాని స్వర్ణయుగంలో. ఆకాశాన్నంటే పిరమిడ్లు, సంపదనిచ్చే నైలు నది, దేవుడితో సమానంగా చూసే ఫరో చక్రవర్తి. అప్పట్లో ఐగుప్తు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సామ్రాజ్యం. ఇక దాన్ని ఎవ్వరూ ఏమి చేయలేరని అందరూ అనుకున్నారు. అయితే ఆ అపారమైన శక్తి, ఆ సైనిక బలం అన్నీ కూడా ఆ పాలకుడి మనసును తొలిచేస్తున్న రెండు పీడకలల ముందు ఏమీ చేయలేకపోయాయి. ఇది మనకేం చూపిస్తుందంటే, ఎంత పెద్ద అధికారమైనా సరే తెలియని భవిష్యత్తు ముందు ఎంత బలహీనమో కదా. అసలు ఆ చక్రవర్తిని అంతలా కలవరపెట్టిన ఆ కలలేంటి? ఆ సామ్రాజ్యం పునాదులనే కదిలించేంత భయంకరమైన సందేశం వాటిలో ఏముంది? ఫరోకు వచ్చింది రెండు వేరువేరు కలలు. కాని వాటిలోని హెచ్చరిక మాత్రం ఒక్కటే. మొదటి కలలో 7 బలిసిన ఆరోగ్యకరమైన ఆవులు కనిపించాయి. కాని వాటి సంతోషం ఎంతోసేపు నిలవలేదు. వాటి వెనకే వచ్చిన 7 ఎముకల గూళ్లులాంటి ఆవులు వాటిని తినేశాయి. ఆ తర్వాత రెండో కలలో 7 నిండైన ధాన్యపు వెన్నులు. వాటిని కూడా గాలికి ఎగిరిపోయేంత పీలగా ఉన్న 7 వెన్నులు మింగేశాయి. ఇది ఏమాత్రం సహజంగా లేదు. ఇది ఖచ్చితంగా ఒక అపశకునం. ఇక ఫరోకి ఏం చేయాలో పాలుపోలేదు. తన రాజ్యంలో ఉన్న మేధావులందర్నీ, పండితులందర్నీ, శకునాలు చెప్పేవాళ్లందర్నీ పిలిపించాడు. కాని వాళ్ల జ్ఞానంగాని మంత్రాలుగాని ఏవీ పనిచెయ్యలేదు. ఆ కలల వెనుకున్న రహస్యాన్ని ఎవరూ ఛేదించలేకపోయారు. ప్రపంచంలోనే అత్యంత జ్ఞానవంతమైన దేశంలో ఆ జ్ఞానమే ఓడిపోయింది. రాజసభంత నిశ్శబ్దం, భయంతో నిండిపోయింది. రాజ్యం మొత్తం అలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు అసలు ఊహించని చోటు నుండి ఒక ఆశాకిరణం పుట్టింది. అందరూ మరిచిపోయిన ఒక ఖైదీ, ఒక పాత వాగ్దానం, అదే ఇప్పుడు ఆ రాజ్యానికి ఏకైక ఆశగా మారింది. సరిగ్గా అప్పుడే ఫరో దగ్గర పనిచేసే పానదాయకుల అధిపతికి తన తప్పు గుర్తొచ్చింది. ఏళ్ల క్రితం జైల్లో తన కలకు అర్థం చెప్పి తనను గుర్తుంచుకోమని కోరిన ఒక హెబ్రీ యువకుడు గుర్తొచ్చాడు. అతని పేరు యోసేపు. ఆ ఒక్క జ్ఞాపకం విధిచక్రాలను కదిలించింది. ఒక ఖైదీని చరిత్ర గతిని మార్చే వేదికపైకి తీసుకురాబోతోంది.
ఇకంతే, క్షణాల్లో యోసేపు ప్రపంచం తలక్రిందులైంది. చెరసాల చీకటి నుండి రాజభవనపు వెలుగులోకి, ఖైదీ బట్టల నుండి రాజరిక వస్త్రాల్లోకి. నిన్నటి వరకు ఒక అనామక ఖైదీ ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాలకుడి కళ్లలోకి నేరుగా చూస్తూ నిలబంటాడు. అతని భవిష్యత్తు, ఐగుప్తు భవిష్యత్తు ఈ ఒక్క క్షణంపైనే ఆధారపడి ఉన్నాయి. ఫరో ముందు నిలబడిన యోసేపు భయపడలేదు, అలా అని గర్వపడలేదు. అతను ప్రదర్శించిన మొదటి లక్షణం అద్భుతమైన వినయం. బహుశా అదే అతని విజయానికి పునాది వేసింది. చూడండి, ఫరో ఏమో నీ గురించి గొప్పగా విన్నాను, నువ్వు కలలకు అర్థం చెప్పగలవటగదా అని పొగిడితే, యోసేపు చాలా సున్నితంగా ఈ సామర్థ్యం నాది కాదు, దేవుడే మీకు సమాధానమిస్తాడు అన్నాడు. అంటే తనకున్న వరాన్ని ఆయన తనదిగా చెప్పుకోలేదు. దాని మూలాన్ని గుర్తించి దానికి గౌరవమిచ్చాడు. ఇది నిజమైన జ్ఞానానికి నిదర్శనం. మన విజయాల ఘనతను మనమే తీసుకోవడానికి బదులు వాటి వెనకున్న శక్తిని గౌరవించటం ఎంత ముఖ్యమో ఇది మనకు నేర్పుతుంది. ఆ తర్వాత యోసేపు ఆ కలల వెనుకున్న దైవిక సందేశాన్ని విడమర్చి చెప్పాడు. ఈ రెండు కలలు వేర్వేరు కాదు, ఒక్కటే హెచ్చరిక. దేవుడు భవిష్యత్తులో ఏం జరగబోతోందో మీకు ముందుగానే చూపిస్తున్నాడు అని వివరించాడు. అదేంటంటే, ముందుగా 7 ఏళ్లపాటు అపూర్వమైన సమృద్ధి వస్తుంది. కాని దాని తర్వాత దేశాన్ని నాశనం చేసేంత 7 ఏళ్ల భయంకరమైన కరువు పొంచి ఉంది. సమయం చాలా తక్కువగా ఉంది. సమస్యను వివరించడం ఒకెత్తు, దానికి పరిష్కారం చూపించడం మరొకెత్తు. అదే నిజమైన నాయకత్వం. యోసేపు కేవలం దైవ సందేశాన్ని అందించి ఊరుకోలేదు. రాబోయే ఆ పెను సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి ఒక స్పష్టమైన, ఆచరణాత్మకమైన కార్యాచరణను కూడా ఫరో ముందు పెట్టాడు. యోసేపు ప్లాన్ ఎంత సరళంగా ఉందో అంతే ప్రభావవంతంగా ఉంది. ఆయనేం చెప్పాడంటే, మొదటిది, ఈ బృహత్కార్యాన్ని నడిపించడానికి ఒక సమర్థుడైన, తెలివైన వ్యక్తిని నియమించండి. రెండవది, పంటలు బాగా పండే ఈ 7 ఏళ్లలో దేశవ్యాప్తంగా పండిన పంటలో ఐదో వంతు అంటే 20% పన్నుగా సేకరించాలి. మూడవది, ఆ ధాన్యాన్ని నగరాలలో భద్రపరిచి కరువు సంవత్సరాల కోసం సిద్ధంగా ఉంచాలి. ఎంత అద్భుతమైన ముందుచూపు, క్రమశిక్షణ మరియు వ్యూహం కదా! ఇప్పుడు ఈ ఒక్క సలహా చరిత్రలోనే అత్యంత నాటకీయమైన ప్రమోషన్లలో ఒకదానికి ఎలా దారితీసిందో చూద్దాం. ఫరో యోసేపులో కేవలం ఒక కలల భావాన్ని చెప్పే వ్యక్తిని చూడలేదు. అతను దైవిక జ్ఞానాన్ని చూశాడు. అందుకే వెంటనే తన సేవకుల వైపు తిరిగి, దేవుని ఆత్మ ఉన్న ఇలాంటి వ్యక్తి మనకింకెక్కడ దొరుకుతాడు అని అడిగాడు. ఆ తర్వాత యోసేపుతో, దేవుడే నీకిదంతా వెల్లడించాడు కాబట్టి నీ అంతటి వివేకి, జ్ఞాని ఈ రాజ్యంలో ఇంకెవరూ లేరు అని తేల్చేశాడు. ఐగుప్తులోనే అత్యంత జ్ఞాని ఒక హెబ్రీ ఖైదీ అని ఫరో గుర్తించాడు.
అప్పటికి యోసేపు వయసు ఎంతనుకుంటున్నారు? కేవలం 30 ఏళ్లు. ఆలోచించండి, తన యవ్వనంలో 13 ఏళ్లు బానిసగా, ఖైదీగా గడిపిన ఒక యువకుడు ఇప్పుడు ఏకంగా ఒక మహాసామ్రాజ్యానికి రెండవ అధిపతిగా నియమించబడ్డాడు. కష్టాలు అతన్ని నాశనం చెయ్యలేదు, బదులుగా నాయకత్వానికి సిద్ధం చేశాయి.
ఇది కేవలం మాటలతో జరిగిన నియామకం కాదు. ఫరో తన సొంత ముద్ర ఉంగరాన్ని తీసి యోసేపు చేతికి తొడిగాడు. అంటే తన అధికారాన్ని పంచుకున్నాడు. అతనికి రాచరిక వస్త్రాలు, మెడలో బంగారు గొలుసు వేసి తన రెండవ రథంలో ఊరేగించాడు. అందరూ వంగి నమస్కరించండి అని ప్రజలకు ఆజ్ఞాపించాడు. ఆ క్షణంలో ఒక ఖైదీ ఫరో తర్వాత ఐగుప్తులో అత్యంత శక్తివంతమైన వ్యక్తిగా మారిపోయాడు.
సరే, ఇదంతా అద్భుతంగా ఉంది. మరి ఈ ప్రాచీన కథ మన నేటి ఆధునిక జీవితాలకు ఎలాంటి పాఠాలను నేర్పుతుంది? దీని నుండి మనం ఏం స్ఫూర్తి పొందవచ్చు?
యోసేపు కథ కేవలం ఒక చారిత్రక సంఘటన కాదు, అది జీవితానికి ఒక మార్గదర్శి లాంటిది. ఇది మనకు కొన్ని శాశ్వత సత్యాలను నేర్పుతుంది. అవేంటంటే, మంచి రోజులు ఉన్నప్పుడే భవిష్యత్తు కోసం ప్లాన్ చేసుకోవాలి. మనకున్న సామర్థ్యాల వెనకున్న శక్తిని వినయంతో గుర్తించాలి. కేవలం కలలు కనడం కాదు, వాటిని నిజం చేయడానికి ఆచరణాత్మక ప్రణాళికలు వేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా, పరిస్థితులు ఎంత కఠినంగా మారినా సరే విశ్వాసాన్ని మాత్రం వదులుకోకూడదు.
ఇప్పుడు ఒక్కసారి మనం మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మన జీవితంలో ప్రస్తుతం ఉన్న 7 సంవత్సరాల సమృద్ధి ఏంటి? అది మనం చేస్తున్న మంచి ఉద్యోగం కావచ్చు, ఆర్థిక భద్రత, మంచి ఆరోగ్యం, సంతోషకరమైన కుటుంబం, లేదా నేర్చుకోవడానికి దొరుకుతున్న అవకాశాలు కావచ్చు. ప్రస్తుతం మనం అనుభవిస్తున్న ఆశీర్వాదాలేంటి? ఎందుకంటే జీవితంలో సమృద్ధి తర్వాత కరువు రావడం సహజం. మరి ఈ అనిశ్చిత భవిష్యత్తు కోసం మనం ఏ ధాన్యాన్ని నిల్వ చేస్తున్నాం? మనం ఏ జ్ఞానాన్ని, ఏ నైపుణ్యాలను, ఏ సంబంధాలను, ఏ విశ్వాసాన్ని రేపటి కోసం దాచుకుంటున్నాం? యోసేపులా మనం కూడా రేపటికి సిద్ధంగా ఉన్నామా?